లోక్సభలో బీజేపీకి సొంతంగా మెజార్టీ లేకపోయినా ఒకే దేశం ఒకే ఎన్నికపై మోదీ ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. జమిలీ ఎన్నికలను సాకారం చేసేందుకు పార్లమెంట్లో 3 బిల్లులను ప్రవేశపెట్టాలని సంకల్పించింది. వీటిలో 2 రాజ్యాంగ సవరణ బిల్లులు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలోని అత్యున్నత స్థాయి కమిటీ చేసిన సిఫార్సులను కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదించింది. ప్రతిపాదిత మొదటి రాజ్యాంగ సవరణ బిల్లు ప్రకారం ప్రభుత్వం ప్రారంభమయ్యే రోజుకు సంబంధించి 82A అధికరణలో కొత్తగా సబ్ క్లాస్ చేరుస్తారు. లోక్సభ, అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల అసెంబ్లీ పదవీ కాలాన్ని ఒకేసారి ముగించేందుకు 82Aలోని సబ్ క్లాస్ జోడిస్తారు. ఇక లోక్సభ పదవీ కాలం రద్దుకు సంబంధించి 83(2) అధికరణను సవరించి కొత్తగా సబ్ క్లాస్ 3, 4లను చేరుస్తారు. రాష్ట్రాల అసెంబ్లీల రద్దు నిబంధనలు కూడా ఇందులో ఉంటాయి. 327 అధికరణను సవరించి సమాంతర ఎన్నికలు అనే పద సంబంధాన్ని జోడిస్తారు. ఈ బిల్లుకు కనీసం సగం రాష్ట్రాలు ఆమోదించాల్సిన అవసరం లేదని కోవింద్ కమిటీ సిఫార్సు చేసింది. దీన్ని కేబినెట్ ఆమోదించింది. ఇక రెండో రాజ్యాంగ సవరణకు మాత్రం కనీసం సగం రాష్ట్రాలు అంగీకారం తప్పనిసరి. ఎందుకంటే ఇది స్థానిక ఎన్నికలకు సంబంధించింది, పూర్తిగా రాష్ట్ర జాబితాలోని అంశం. లోక్సభ అసెంబ్లీ ఎన్నికలతో పాటు సమాంతరంగా పంచాయతీరాజ్, నగరపాలక, పురపాలక సంస్థలకు ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్లతో కేంద్ర ఎన్నికల కమిషన్ సంప్రదింపులు జరిపి అన్ని ఎన్నికలకు ఒకే ఓటరు జాబితా రూపొందించడానికి బిల్లు ఉద్దేశించింది. దీని ప్రకారం 324A అధికరణను కొత్తగా చేరుస్తారు. రాజ్యాంగం ప్రకారం ఈసీ, ఎస్ఈసి వేర్వేరు వ్యవస్థలు. ఈసీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ, శాసన మండలి ఎన్నికలు నిర్వహిస్తుంది. ఎస్ఈసి పంచాయతీలు, మున్సిపాలిటీల ఎన్నికలు నిర్వహణ బాధ్యతను చూస్తుంది. ఇక లోక్సభ ఎన్నికల అసెంబ్లీ నిబంధనల కేంద్రపాలిత ప్రాంతాలైన పుదుచ్చేరి, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలకు కూడా వర్తించేలా 3 చట్టాలు, ఢిల్లీ దేశ రాజధాని ప్రాంత ప్రభుత్వ చట్టం, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ చట్టం, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టాలను సవరించాలని మూడో బిల్లులో ప్రతిపాదించనున్నారు. వీటికి సంబంధించి అధికరణల్లో 12 కొత్త సబ్ క్లాజులను చేరుస్తారు. 2 దశల్లో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కోవింద్ కమిటీ సూచించింది. మొదటి దశలో లోక్సభ అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరపాలని పేర్కొంది. అవి జరిగిన 100 రోజుల్లోపు రెండో దశలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరపాలని సిఫార్సు చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి స్వప్న ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి స్వప్న.
మొత్తానికైతే బీజేపీకి తన బలం లేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా అన్న మాట మీద మనం ముందుకెళ్దాము అనేటువంటి దాంతోనే ముందుకెళ్తుంది. ఇప్పుడు మీరన్నట్టు సగం రాష్ట్రాలకు పైగా దీని గురించి ఆమోదించాల్సినటువంటి అవసరం ఉంది, ఆమోదించాలి. అండ్ ఒక దేశం ఒక ఎన్నిక అనేది ఈ విషయానికి సంబంధించి మేము వెనక్కి తగ్గమంటున్నారు. మీరు ఇంతకుముందు చెప్పినట్టు 82A అధికారంలో కొత్తగా సబ్ క్లాస్ చేర్చాల్సి ఉంటుంది. మనకు కోవిడ్ కమిటీ ఇచ్చిన దాని ప్రకారము లోక్సభకు, అదేవిధంగా ఈ ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ 100 రోజుల తర్వాత స్థానిక ఎన్నికలు జరగాలి. ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మనందరికీ తెలుసు. సో దీని ప్రకారం అయితే ముందుకు వెళ్తున్నాము. 324 అధికారులను కొత్తగా చేర్చేస్తారు. ఆ తర్వాత రాజ్యాంగం ప్రకారం ఈసీ ఈఎస్సీ వేరు వేరే కాబట్టి వాటికి సంబంధించి ఉంటుంది. మరి అధికారంలో 12వ కొత్త సబ్ క్లాజ్ కూడా చేర్చాల్సి వస్తుంది. సో ఓవరాల్ గా ఇప్పుడు మొదటి దశ, రెండో దశ ఎలా అయితే జరగాలని చెప్పేసి కమిటీ రిపోర్ట్ ఇచ్చిందో దాని ప్రకారం ముందుకు వెళ్ళేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే బీజేపీ తమకు మెజారిటీ లేకపోయినప్పటికీ కూడా మద్దతు వస్తుందనేటువంటి దాంతోనే ముందుకు వెళ్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీని విషయంలో వెనక్కి తగ్గలేము. ఎందుకంటే దీనివల్ల సమయం ఆదా అవుతుంది, ఫైనాన్షియల్ గా ఆదా అవుతుంది, అండ్ ఈ ఏదైతే బోగస్ ఓట్లు ఉంటాయో ఇవన్నీ కూడా లేకుండా పోతాయి అన్నారు. సో మొత్తానికైతే ఈ బిల్లుకు సంబంధించి కనీసం సగం రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటికే మాట్లాడుతున్నారు. ఎక్కడెక్కడ మనకు ఆమోదం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అవన్నీ కూడా చూస్తున్నారు. మొత్తానికైతే ఇప్పుడు లోక్సభ అసెంబ్లీ ఎన్నికలతో పాటు సమాంతరంగా పంచాయతీరాజ్, పురపాలక, నగరపాలక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్తో కేంద్ర ఎన్నికల కమిషన్ సంప్రదింపులు జరిపి ఎన్నికలకు ఒకే ఓటర్ల జాబితా రూపొందించడానికి ఈ బిల్లు ఏదైతే ఉద్దేశించిందో దాని ప్రకారం అయితే ముందుకు వెళ్ళేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఏం జరిగినా కూడా వెనక్కి తగ్గం, ఖచ్చితంగా కావాల్సినంత మద్దతు వస్తుందని బీజేపీ భావిస్తున్నారు.
Right, thank you Swapna.